శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన హిందూ సాంప్రదాయంలో ప్రతి మాసానికి కూడా ఒక విధమైనటువంటి ప్రత్యేకత ఉంది, అలాగే పవిత్రత ఉంది. వాటిల్లో కూడా ముఖ్యంగా కొన్ని మాసాలు కార్తీక మాసం, అలాగే కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధించడం, ఆశ్వేజ మాసంలో అమ్మవారు లలితాదేవిని అమ్మవారిని పూజించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మాఘమాసం విష్ణుమూర్తికి శివుడికి కూడా ప్రీతికరమైనటువంటి మాసం. వైశాఖ మాసం, ఇలాగ కొన్ని కొన్ని మాసాలు అనేక రకాలైనటువంటి వ్రతాలకి పూజలకి ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి మాసాలకి. ఈ మాసముల్లో చేయడం వల్ల అధికమైన పుణ్యం లభిస్తుంది అని ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మాఘపురాణం 1వ అధ్యాయం. శౌనకాది మునులు యజ్ఞము చేయ తలపెట్టడం. సకల పురాణములకు ఆలవాలమైన నైమిశారణ్యమునందు ఒకప్పుడు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞమును తలపెట్టిరి. ఆ మహాయజ్ఞము పరిసమాప్తమవుటకు ఒక పుష్కర కాలము అనగా 12 సంవత్సరములు పట్టును. ఎన్ని అడ్డంకులు వచ్చినను ఆ యజ్ఞమును పూర్తి చేయవలెనని దీక్షతో శౌనకాది మునులు తలపెట్టి యజ్ఞస్థలముగా నైమిశారణ్యముల దగ్గర ప్రవహించేటువంటి నైమిశారణ్యంలో ప్రవహించు గోమతీ నదీ తీరాన్ని ఎన్నుకొన్నారు. ఒక శుభముహూర్తాన యజ్ఞమును ప్రారంభించరి. అంత పెద్ద యజ్ఞము చూసి తరించవలెనని చెప్పేసి కోరికతో భరతఖండము నుండి 4 మూలల నుండి తపోధనులెందరో వచ్చి యజ్ఞస్థల సమీపమునందు నివాసములు ఏర్పరచుకునేది.
ఇప్పుడు మహాకుంభమేళా జరుగుతోంది కదా, ఆ సందర్భంగా ఎక్కడెక్కడ వాళ్ళు మహానుభావులు, పుణ్యచరితులు, మునుకోవిదులు, సకల శాస్త్రాలు తెలిసినటువంటి వారు అనేక మంది ఎలా వస్తున్నారో అదేవిధంగా యజ్ఞం చూడటానికి భారతదేశంలో ఉండేటువంటి నలుదిక్కుల నుండి కూడా ఎంతోమంది తపోధనులు అందరూ కూడా రావడం జరిగింది. వచ్చి అక్కడ ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి అంటే అక్కడ వాళ్ళు కొన్ని రోజులు ఉండాలి కనుక దానికి నివాసాలు ఏర్పరచుకున్నారు. అక్కడ అతడికి యతించిన మునీశ్వరులో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు, వేదములు అమూలాగ్రముగా అవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములు అధ్యయనము నర్చినటువంటి ముని కుమారులు వచ్చి పాల్గొనిరి. ఆ విధంగా మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందములతోనూ పరివారములతోనూ తండోపతండములుగా యజ్ఞస్థలానికి చేరుకొనిరి. వేల కొలది ఋషిపుంగవులలో ఆ యజ్ఞస్థలము కిక్కిరిసి ఉండెను. ఆ యాగము సకల లోకములకు శుభకరమైనదియు పుణ్యప్రదమైనదియు 12 సంవత్సరములు ఏకధాటిగా జరుగు మహాయాగము అగుట వలన పురాణ పురుషుడకు సూతమహాముని కూడా తన శిష్య బృందంతో వేంచేసి ఏకాది కార్యక్రమంలో పాల్గొనిరి. దూర ప్రాంతముల నుండి వచ్చిన ఋషులు సూత మహర్షిని చూసి తమకు ఆ సూత మహర్షి యొక్క దర్శనం లభించిందని చాలా ఆనందాన్ని పొందారు. సూతుల వారు ఆశీర్వాదంతో నిర్విఘ్నంగా యాగం జరుగునని అందరూ కూడా సంతోషపడారు. సూత మహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసి ఉన్న మహానుభావుడు. వేదం, పురాణ ఇతిహాసాది సమస్త విషయములందు కూడా వారికి తెలియందంటూ ఏదీ లేదు. అవి అన్నీ వారికి కొట్టిన పిండి వంటివి. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులొలికించు ముఖారవిందము, మేలిమి బంగారం వలె ప్రకాశించున్న శరీరము వర్ణింప నలవి కానిది. అటువంటి పుణ్యపురుషుడుకు సూతమహాముని ఆగమమునకు స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి యజ్ఞము జరుగు ఆ 12 సంవత్సరములో ఎన్నియో పురాణగాథలు విని తరించాలని చెప్పేసి కోరికతో మునిపొంగవులందరూ కూడా వేచి ఉండేరు. సూతుల వారు శౌనకాది మునుల యొక్క కోరికను గ్రహించినారు. ఇటువంటి పుణ్యకార్యములందు పురాణ పఠనము గావించి అశేష మునిసత్తములను తృప్తిపరచుట తన విద్యుక్త ధర్మమని ఎంచి వారి కోరికను మన్నించినారు.
ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘ్యపాద్యములొసగి ఉచితాసనములపై ఆసీనులను చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకు మున్ను ఎన్నియో పురాణ గాథలు తమరు తెలియజేయగా విని ఆనందించి ఉన్నాం. అనేక ఇతిహాసములను ఆలకించి అందులో సారమును గ్రహించి ఉంటిమి. సమయం వచ్చినప్పుడు సకల శాస్త్రములలోని నీతి కథలు మాకు వినిపించుచునే ఉన్నారు. అయినను మీ బోటు సిద్ధపురుషులు 14 లోకములు సంచారము చేసి ఉన్నందున ఎన్నో విషయములు మీరు అవగాహన చేసుకుని ఉన్నారు. కాన వినదగు విషయాలేమైనా ఉన్న ఎడల విరామకాలములో మాకు వినిపించవలెనని శౌనకాది మహామునులందరూ కూడా ప్రార్థించిరి. ఆ ప్రకారంగా కోరినటువంటి శౌనకాది మునులు తన వలన క్రొత్త సంగతులు తెలుసుకోవాలనని కుతూహలం కనపరిచినందున వారలను చూసి సూత మహాముని ఇట్లు పలికిరి. ముని పొంగవులారా, మీ మనోవాంఛను గ్రహించితను. మీరు వినదగిన కథను నాకు తెలిసినంతవరకు విచారించి మీకు తృప్తి కలిగించేదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వల్ల నాకును వినుట వల్ల మీకును పరమార్థము కలుగునని పలికెను. శౌనకాది మునుల కోరిక సూతమహాముని అడిగినది తడువుగా వారందులకు అంగీకరించగా ధన్యులమైతిమని మునులందరూ అమితానందం పొందిరి. సూతుల వారి యొక్క పాదములను కండ్లకద్దుకొని సూతమహామునితో, ఆర్య, పద్మపురాణమందు లీనమై ఉన్న మాఘమాసం యొక్క మహాత్మ్యమును మరల మరలా వినవలేనని కుతూహలం కలుగుతున్నది. అదేనుగాక రాబో మాసం మాఘమాసమే అయినందున ఆ మాస మహాత్మ్యము ఆచరించవలసిన విధానము మాకు వివరించవలసిందిగా కోరిరి. ఆ విధంగా శౌనకాది మునులు ఇతర తపస్సాలులను కోరుట వలన సూత మహర్షి శౌనకాది మునులు ఇతర తపస్సాలురు కూడా కోరుట వలన సూత మహర్షి మిక్కులు సంతసించి ఇట్లు పలికెను. ముని పొంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్ని అడుగుతున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోతున్నది. ఇటువంటి సమయంలో మాఘపురాణం వినడం వల్ల కలిగే ఫలితం అంతింత కాదు. అదియునుగాక ఈ మహాయజ్ఞము జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహాత్మ్యం మీకు వివరించవలసిన భాగ్యం కలిగినందులకు నేను అదృష్టవంతుడనే. కాన సావధాన మనస్కులై ఆలకింపుడని సూత మహర్షి ఇట్లు వివరించిరి. నేను నా తండ్రి గారి శిష్యుడగు రోమహర్షుని శిష్యుడను. అతడు మహాతపస్వి జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించాను. విష్ణుంత సంభూతుడగు వేదవ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారు అడిగిన ప్రశ్నలకు సమాధానము చెప్పగల శక్తి సామర్థ్యములు కలిగిన వాడనైతిని. నేను తెలియజేయుచున్న నీతి బోధలు సకల లోకములకు శుభములు కలుగును. మీరు అడిగినట్లే పూర్వం దిలీప్ మహారాజుకు తన కులగురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహాత్మ్యమును వివరించినారు. ఆ విషయమును నేను మీకు వివరించబోతున్నాను.
స్వస్తి.